ఈ రోజు నేను వేసుకున్న jewellery కూడా వాళ్ళదే. చాలా చాలా బాగుంది సార్, డైమండ్స్ అన్ని పెట్టి. సో అది మాత్రం కాదు, they have special offers కూడా. లక్ష రూపాయలకి షాపింగ్ చేస్తే గోల్డ్ కాయిన్స్, సిల్వర్ కాయిన్స్ కూడా ఇస్తున్నారు. It's in the heart of the city అని చెప్పొచ్చు. Jubilee Hills లోనే మెయిన్ రోడ్ లోనే ఉంది.
అందరికీ నమస్కారం. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు విశిష్ట గోల్డ్ అండ్ డైమండ్స్ ఎంత ఎంత సక్సెస్ అయ్యింది అని. ఇది వాళ్ళ నాలుగో అవుట్లెట్. ఇంకా ఇంకా ఎన్నో అవుట్లెట్ చేస్తూ వాళ్ళు ఎంతో సక్సెస్ చేద్దానని మేము అందరం కూడా ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. మీ అందరి ఆశీస్సులు, అలాగే మీరందరూ కూడా ఫుల్గా ఎంకరేజ్ చేసి ఒక మంచి సర్వీసు విశిష్ట గోల్డ్ వారు మీ అందరికీ అందించాలని మేము కూడా ఆశిస్తున్నాము. Thank you so much. Entire team కి we wish all the best. And ఇంకా మెయిన్ గా ఏంటంటే, మా బంగారు తల్లి తను పుట్టినప్పటి నుంచి నాకు తెలుసు, ఎత్తుకున్నాము మేము, ఎత్తుకొని పెంచిన బిడ్డ తన చేతుల మీదుగా ఇంత మంచి మనసున్న మన ఐశ్వర్య రాజేష్ చేతుల మీదుగా చేయడం అనేది నేను నా బిడ్డ చేతుల మీదుగా చేసినట్టుగా మంచి మనసు చేసింది.
బ్లాక్ బస్టర్ ఉంటుంది వాళ్ళకి.
ఎస్, బ్లాక్ బస్టర్ ఉంటుంది. Thank you.